ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మళ్ళీ ఈరోజు ఎంతో ఇష్టమైనటువంటి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ శుక్రవారం పర్వదినాన ఈరోజు రాత్రిలోపు నువ్వు ఒక ముఖ్యమైన ఒక శుభవార్తని నువ్వు వింటావు బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? ఈరోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజున అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ పర్వదినాన ఇన్ని రోజులుగా నువ్వు ఏదైతే కోరుకొని అది జరగాలి అని ఆశపడుతున్నావో ఆ శుభవార్త కానీ, లేదంటే ఏదైనా కానీ, కుటుంబ పరంగా కానీ, నువ్వు ఆర్థికంగా ఏదైనా సరే నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఒక గొప్ప శుభవార్త నీకు అందుతుంది బిడ్డ. అది కూడా నీ పనిలో నువ్వు ఆదాయం పొందేటువంటి శుభవార్త నువ్వు తప్పకుండా వింటావు. అయితే నమ్మకంగా నేను చెప్పే మాటలను జాగ్రత్తగా విను తల్లి. నీ మనసులో ఏదైతే అనుకొని ఈ సందేశాన్ని నువ్వు మనస్ఫూర్తిగా వింటున్నావో ఆ కోరిక నెరవేర్చే బాధ్యత నాది బిడ్డ. నువ్వు ఎప్పుడూ కూడా నీవు కోరుకున్నటువంటి కోరిక తీరదు, నెరవేరదు అని నిరాశపడవద్దు. ఆశపడ్డ కోరిక తీరతుంది, తీరబోతుంది అనే ఉత్సాహంతో ఉండు. నమ్మకాన్ని కోల్పోవద్దు. ఎప్పుడైతే నువ్వు కోరుకున్న కోరిక తీరలేదు అని నిరాశకు గురువవుతావో ఎవ్వరూ నిన్ను బాధ పెట్టనవసరం లేదు. నీ నిరాశే నిన్ను కృంగదీసేస్తుంది బిడ్డ. నిన్ను నువ్వే బాధ పెట్టుకున్న వాడివి అవుతావు. నీకున్నది, నీకు కావలసింది సహనం, ఓర్పు, ధైర్యం, బలంగా దృఢంగా నిలబడటం. ఇవే నీ మ ఒక మనిషికి కావలసిన ముఖ్యమైన ఆయుధాలు. ఇలా ఎన్నోసార్లు నీకు చెప్పాను కదా, అవే మనిషికి గొప్ప ఆయుధాలు. మనిషి ధైర్యంగా నిలబడి తన ప్రయత్నాలు చేస్తూ తన జీవితంలో తను ముందుకు సాగాలి అంటే కావలసింది ఆ గొప్ప లక్షణాలు అవే, ధైర్యం, ఓర్పు. ఎప్పుడూ కూడా అపజయం అనేదే ఉండదు. మీరు నా బిడ్డలు, నా బిడ్డల కోరికలు నెరవేరనప్పుడు నిరుత్సాహపడుతూ తండ్రి నా కోరిక నెరవేరలేదు, నెరవేర్చు అని చెప్పి నా దగ్గర బ్రతిమాలుతూ వేడుకుంటూ ఉంటారు. అలాగే మారాం చేస్తూ ఉంటారు. అది సహజమే బిడ్డ. నేను కూడా నా బిడ్డల కోరికలు నెరవేర్చాలి, వాళ్ళని ఏడిపించకూడదు, ఆట పట్టించకూడదు, నిరుత్సాహపడకూడదు అని చెప్పి వాళ్ళ కోరికలు నేను నెరవేరుస్తూ వస్తున్నాను.
కానీ మీరే నన్ను అర్థం చేసుకోకుండా నాకు కాస్త టైం అంటూ కూడా ఇవ్వకుండా నన్ను పదే పదే వేడుకుంటూ ఒకటిగానే అడుగుతూ ఉన్నారు. నా బాబా నాకు అడిగింది ఇవ్వలేదు, నేను అడిగిన వెంటనే నెరవేర్చలేదు అని చెప్పి మీలో మీరే బాధపడుతూ నిరుత్సాహపడుతూ వెంటనే కోపంతో కూడా నన్ను నిందలు వేస్తూ ఉంటారు. దేనికైనా కానీ సరే తల్లి, మనసులో ఆశ అనేది నిండుగా ఉండాలి. ఆశను ఎప్పుడూ వదులుకోకూడదు. ప్రతిరోజు కూడా ఈరోజు ఉన్నది రేపు ఉండదు. రోజు ఉన్నటువంటి కష్టం రేపు నీ దగ్గర ఉంటుంది అని చెప్పి నువ్వు నిరుత్సాహంగా ఉండకు. నీలో మంచిని నింపుకో, అలాగే మంచి మంచి ఆలోచనలు చేస్తూ ఉండు. ఈరోజు కాకపోయినా రాబోయే రోజులలో నా జీవితం మారుతుందేమో, మరి నేను సంతోషంగా ఉంటానేమో అని అనుకోవాలి తప్పితే నా జీవితం ఎప్పటికీ ఇంతే, నా జీవితం బాగుపడదు, నా జీవితంలో సంతోషమే లేదు అని నువ్వు నీలో నువ్వు నిరుత్సాహపడుతూ నీ నీ జీవితాన్ని నువ్వే కించపరుచుకునేలా మాట్లాడకు, బాధపడకు. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగనప్పుడు మీ మనసు అనేది బాధపడటం సహజమే. దానికి నేను ఒప్పుకుంటాను. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మీరు ఏదైనా సరే ఒక చిన్న పని ప్రారంభించాలి అనుకుంటారు. అనుకున్నప్పుడే జరిగిపోతుందా? అలా అనుకున్న వెంటనే రేపటికి రేపే మీ పని మీరు పూర్తి చేయగలరా చెప్పండి? అలాగే ఎవరి దగ్గరైనా సరే మీరు ఒక పనికి ఒప్పందం కుదుర్చుకుంటారు. ఆ పనిని మీరు కేవలం ఒక్కరోజు అంటే ఒక్క రోజులోనే చేయగలరా? లేదు కదా. దానికంటూ ఒక సమయం ఏర్పడుతుంది. దానికంటూ కొన్ని ప్రణాళికలు వేసుకోవాలి. దానికంటూ ఒక రోజుని మీరు నిర్ణయించుకోవాలి. మీరు వేసుకున్న ప్రణాళిక ప్రకారం ఆ పని పూర్తి చేయలేదు అంటే మీకు ఆ పని ఇచ్చినటువంటి యజమాని నుండి కొంచెం ఒత్తిడి కలుగుతుంది. మీ యజమాని వచ్చి అడిగితే దానికి మీరు ఏం సమాధానం చెప్తారు? కొంచెం సమయం ఇవ్వండి అని. అలాగే మీ సాయికి మీరు చెప్పినటువంటి పని పూర్తి చెయ్యాలి అంటే నాకు కూడా కొంచెం సమయం ఇవ్వాలి కదా. ఎందుకు అంటే దానికంటూ ఒక సమయం ఉంటుంది. ఆ సమయం వచ్చేంత వరకు వేచి చూడాలి. శ్రద్ధ సహనంతో ఎదురు చూడాలి అనే కదా ఈ బాబా చెప్తున్నది. ఈలోపే మీకు జరగనటువంటి ఆ పని గురించి ఎంతో అసహనానికి గురి అవుతూ వస్తారు. మళ్ళీ మీరు దూషించుకుంటారు, ఎదుటివారిని దూషిస్తారు, అలాగే భగవంతుణ్ణి కూడా దూషిస్తారు. ఈలోపు మీకు అనిపించిన పనులన్నీ చేసేస్తారు. అంతవరకు కొంత సమయం పడుతుంది అని మాత్రం అర్థం చేసుకోలేరు బిడ్డ. అలాగే మీరు నన్ను కోరినటువంటి కొన్ని కోరికలు కూడా దానికి సంబంధించినటువంటి సమయం కొంచెం నాకు ఇవ్వాలి. మీరు కోరిన కోరిక వలన రాబోయే లాభ నష్టాలు కూడా నేను కొంచెం ఆలోచించాలి కదా తల్లి. అలాగే మీ రాతలో లేని దాన్ని కూడా మీకు ఇవ్వటానికి భగవంతుణ్ణి ఒప్పించాలి. బాబా మీరు కోరింది మీకు ఇవ్వాల్సి వచ్చిన సమయంలో మీకు అన్యాయం అనేది అస్సలు చెయ్యడు.
మరి నా బిడ్డలకు వాళ్ళు అడిగింది ఇచ్చే ముందు అన్నీ ఆలోచించి అన్నీ సరిచేసి ఇవ్వాలా వద్దా? మీ తల్లిదండ్రులు కూడా మీకు ఇచ్చే ముందు మీకు ఏది ఇస్తే బాగుంటుంది, మీకు ఏది ఇస్తే లాభంగా ఉంటుంది, మీకు ఏది ఇస్తే అది క్షేమంగా ఉంటుంది అని అన్ని రకాలుగా ఆలోచించే కదా ఇస్తారు. సర్వం మీరే బాబా అని నన్ను నా మీద మీ భారాన్నంతా మోపినప్పుడు మీకు ఇచ్చేదాని గురించి నేను మరింత ఆలోచించాలి కదా. ఆహా కాదు బాబా, మేము అడిగింది ఏదైనా సరే మీరు అడిగిన వెంటనే ఇచ్చేయాలి అంటే చెప్పండి. అలా కాకుండా మీరు అడిగిన కోరికలన్నీ కూడా, మీరు అడిగినటువన్నీ కూడా మంచి చెడు ఆలోచించకుండా ఇచ్చే తల్లిదండ్రులు ఉంటారా చెప్పండి? ఉండరు కదా. అలాగే మీరు అడిగినవన్నీ కూడా ఆలోచించి మీకు బంగారు భవిష్యత్తును ఇచ్చేటువంటి జీవితాన్నంతా కూడా మీకు త్యాగం చేస్తారు. వారిలాగే కదా మీ బాబా కూడా మీరు అడిగినవన్నీ కూడా మీకు మంచి చెడు అన్నీ ఆలోచించే ఇస్తాను. మీకు ఎంతవరకు లాభం ఎంతవరకు నష్టం అనే దాన్ని జాగ్రత్తగా ఆలోచించే మీకు ఇస్తాను. భక్తులను నేను రక్షించుకోవడమే నా పని అని చెప్పి మీకు ఎన్నోసార్లు చెప్పాను. ఎలాంటి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని ఒంటరిగా విడిచిపెట్టను బిడ్డ. బాబా ఏదైనా చేయగలడు. నీ బాబా ఒక అత్యున్నత శక్తి అని గుర్తుంచుకో. సర్వము ఆయన్ని నమ్మితే చాలు, నీకు సమస్తము జరిపించే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు నీ సాయి. కాబట్టి నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది. నమ్మకంతో నీ సాయి నామాన్ని జపించు, నీకు అంతా మంచే జరుగుతుంది. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.